రాముడు పైకి వెళ్ళటం మొదలుపెట్టాడు. వెళ్ళేటటువంటి సమయంలో వానరులందరికీ కూడా గుండెలు పగిలిపోతున్నాయా అన్నంత పెద్దగా అరుపులు అరవటం మొదలుపెట్టాడు కుంభకర్ణుడు. భయంకరంగా అరుస్తున్నాడు, అట్టహాసం చేస్తున్నాడు. అట్టహాసం చేస్తూ రాముడితో కుంభకర్ణుడు మాట్లాడుతున్నాడు. నాహం విరాధో విజ్ఞేయో న కబంధః ఖరో నచ నవాలి నచ మారీచః కుంభకర్ణః సమాగతః. కుంభకర్ణుడు మాట్లాడుతున్నాడు రాముడితో, నేను విరాధుడునని గాని, కబంధుడునని గాని, ఖరుణ్ణి అని గాని, వాలి అని గాని, మారీచుణ్ణని గాని అనుకోకయ్యో నువ్వు. నేను వాలిని అనుకున్నావేమో కొట్టగానే దెబ్బకి మరణించటానికి, నేను విరాధుణ్ణి అనుకున్నావేమో రామా దెబ్బ నువ్వు బాణం వేస్తే మరణించటానికి, కబంధుణ్ణి అనుకున్నావేమో రామా కాదు, కరుణ్ణి అనుకున్నావేమో, వాలిని అనుకున్నావేమో, మారీచుడు అనుకున్నావేమో కాదయ్యా, వచ్చిన వాణ్ణి కుంభకర్ణుణ్ణి అన్నాడు కుంభకర్ణుడే స్వయంగా రాముడితో. నాహం విరాధో విజ్ఞేయో న కబంధః ఖరో నచ న వాలి నచ మారీచః కుంభకర్ణః సమాగతః. భయంకరమైనటువంటి రాముడు తన ధనస్సుని ఆ నారిని ధనుష్ఠంకారం చేస్తే ఆ ధ్వని విన్నటువంటి కుంభకర్ణుడు రాముడితోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఆ సమయంలో రాముడు అన్నాడు మొదలుగా, ఓ కుంభకర్ణ, నిన్ను ఒక ముహూర్త కాలంలో వధిస్తానయ్యా, నా బాణం దెబ్బకి నువ్వు మరణిస్తావు, నువ్వు నీ రాక్షస వంశం అంతా నశిస్తుంది కాసేపట్లో అని రాముడు అనగానే ఇతడు రాముడే అని అప్పుడు నిర్ధారణకు వచ్చాడు కుంభకర్ణుడు. అప్పుడు దాకా సుస్పష్టంగా తెలియదు, రాముడిని చూడలేదు కుంభకర్ణుడు. అప్పుడు రాముడితో కుంభకర్ణుడు మాట్లాడుతున్నాడు. నాహం విరాధో విజ్ఞేయో నకబంధ ఖరో నచ. రామా, నేను విరాధుణ్ణి అనుకున్నావేమో బాణం వేసి కొట్టగానే మరణించటానికి, కబంధుణ్ణి అనుకున్నావేమో, విజ్ఞేయో న కబంధ ఖరో నచ, ఖరుణ్ణి కాదయ్యా నేను, నువ్వు వేసిన బాణాలకు చచ్చిపోవటానికి, నా వాలి, నన్ను వాలి అనుకుంటావేమో బాణం వేస్తే మరణించటానికి, నేను వాలిని కూడా కాదు, వాళ్ళు అనుకుంటావేమో వచ్చినవాడు ఎవరో తెలుసా, కుంభకర్ణుడయా అని గంభీరమైనటువంటి స్వరంతో రాముడితో కుంభకర్ణుడు మాట్లాడాడు. పశ్యేమే ముద్గరం భీమం సర్వకాలయసం మహతు అనే.